Hi hello welcome back to our YouTube channel. అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. సో ఈరోజు వీడియోలో వచ్చి మేము వరలక్ష్మి వ్రతం ఇంట్లో ఎట్లా చేసుకున్నాము మేమంతా కలిపి, సో అమ్మవారిని ఎట్లా తయారు చేశాను అండ్ ఏమేమి నైవేద్యాలు పెట్టాము, వాయనం ఎలా ఇచ్చాను అన్నీ మీకు ఈ వీడియోలో చూపిస్తాను. అలాగే నాకు లాస్ట్ వీడియోలో కామెంట్ పెట్టారు కదా, సో వాళ్ళు ఎవరికి నేను వాయనం అనేది పంపిస్తున్నాను అనేది కూడా మీకు వీడియోలో లాస్ట్లో చూపిస్తాను. సో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ఫస్ట్ వచ్చి నేను థర్స్డేనే మొత్తం డెకరేషన్ అమ్మవారిని తయారు చేయడం అంతా తయారు చేశాను. సో మా ఇంటి అమ్మ అమ్మవారు ఎలా ఉన్నది అనేది కామెంట్ చేయండి. సో అట్లా ముందు రోజే అన్ని ప్రిపరేషన్ చేసుకోవడం వల్ల నెక్స్ట్ డే చాలా ఈజీగా అవుతుంది. సో నేనైతే ఫోర్త్ లేచాను. లేచి మొత్తం ఫస్ట్ వచ్చి పూజ అంతా రెడీ చేసుకుంటూ ఓ పక్కన నైవేద్యాలు పెట్టడానికి నేనైతే రెడీ చేస్తున్నాను. నేనైతే తొమ్మిది వంటకాలు పెడుతున్నాను. నేను స్టార్టింగ్ ఇది వచ్చి నాకు థర్డ్ వరలక్ష్మి ప్రతిసారి నేను తొమ్మిది వంటకాలే వండుతాను. సో ఏమేమి వండుతున్నాను అనేది మీకు వీడియో చూపిస్తూ చెప్తాను. సో ఇక్కడ మొత్తము కలిసము ఇవన్నీ నేను డెకరేషన్కి సంబంధించిన వాయినాలు ఇలా అన్నీ సెట్ చేసేసుకున్నాను. అప్పుడు పూజలో కూర్చున్నాం అనుకోండి, సో ఇంకా లేవాల్సిన పని ఉండదు. సో ఏమేమి కావాలి అన్నీ మనము ఫస్ట్ కానీ మన దగ్గరలో పెట్టుకోవాలి. పూజ మధ్యలో నెత్తుక్కోవాల్సిన పని లేకుండా అగ్గిపెట్టెతో సహా పసుపు కుంకుమ అన్నీ ఇంకా అన్నీ పూజ దగ్గరలో ఫస్ట్ పెట్టుకోవాలి. సో అలా పెట్టుకోవడం వల్ల ఏంటి అంటే ఇంకా పూజ మధ్యలో డిస్టర్బెన్స్ కానీ అది కనబడలేదు ఇది కనబడలేదు అని ఒక డిస్కషన్ అనేది రాకుండా ఉంటుంది. సో ఇప్పుడు అదే నేను మొత్తం వినాయకుడిని మనీ ఇంకా పూజకి ఏది కావాలో అన్నీ ఫస్ట్ రెడీ చేసేసుకున్నాను. అండ్ ఏంటంటే నేను ముందు రోజు వీడియో చూశాను, చూసి ఏమేమి కావాలో అనేవి నేను లిస్ట్ రాసుకున్నాను. సో ఆ లిస్ట్ ప్రకారమే. అండ్ నైవేద్యాల దగ్గరకు వచ్చేసరికి పులిహోర, కట్టి పొంగలి, అలాగే స్వీట్ పొంగలి, రవ్వ ప్రసాదం, బూది అండ్ గారి అండ్ దద్దోజనం, అన్నం, అలాగే కుడుములు. ఇవి నా నైన్ వంటకాలు. అండ్ ఇక్కడ పంచామృతం కలపడానికి ఆవు పాలు, ఆవు పెరుగు, అలాగే ఆవు నెయ్యి, తేనె, పంచదార ఈ ఫైవ్ కలిపి పంచామృతం చేస్తాం కదా, సో అది కూడా చేసి పక్కన పెట్టేసుకున్నాను అనమాట. ఓవరాల్ నా పూజకైతే అన్నీ రెడీ అయిపోయినాయి. ఫ్రూట్స్ కూడా నేను ఈసారి ఫైవ్ డిఫరెంట్ ఫ్రూట్స్ పెడతారు కదా, ఫైవ్ లేదా త్రీ రకాలు అండ్ నైన్ అలా పెట్టుకుంటారు. నేను ఈసారి అయితే ఫైవ్ పెట్టుకున్నాను. అండ్ నేను కట్టుకున్న శారీ వచ్చి మా పెళ్లి sari. Every time every year నేను వ్రతం చేసుకున్నప్పుడు నేను ఈ శారీయే కట్టుకుంటాను. కొత్త శారీ అనేది నేను అమ్మవారికి పెడతాను కదా, అది మా పెళ్లి రోజుకి కట్టుకుంటాను అనమాట. ఈ మంత్లోనే మా మ్యారేజ్ డే కాబట్టి. సో అలాగే ఈ త్రీ ఇయర్స్ ఇట్లాగే చేస్తూ వస్తున్నాను. సో వీడియో అనేది యూట్యూబ్లోనే మనకి పూజ విధానం ఒక ఫిఫ్టీ మినిట్స్ ఉంటుంది. సో అది పెట్టుకుని అలా ఆ ప్రకారం స్పీకర్లో ప్రకారం అలా పూజ కంటిన్యూ చేసేసుకుంటున్నాను. ఆ వాయిస్ ఇక్కడ ఇస్తే మనకి కాపీరైట్ పడిపోతుంది కాబట్టి నేను ఆ వీడియో అనేది ఇక్కడ పెట్టట్లేదు, నేను ఓన్ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇంట్లో నేను ఏ పూజలు చేసుకున్నా మా చెల్లి అయితే నాకు సపోర్ట్గా వస్తుంది.
మా మమ్మీ పిల్లలు చూసుకోవడానికి సరిపోతుంది. సో అందుకే మా చెల్లి అయితే నాకు హెల్ప్ చేయడానికి వస్తుంది. నిన్న వచ్చిందనమాట. డెకరేషన్ నుంచి ఇప్పుడు వరకు నేను చేసిన ప్రతి పనిలో తన హెల్ప్ అనేది ఉంది. పాపం నాతో పాటు సెవెన్ ఫోర్కే లేచింది. సో మంచిగా రెడీ అయిపోయి ఇక్కడ పూజ దగ్గర అయితే తను కూడా కూర్చొని చేస్తుంది. సో ఇట్లా చేయడం వల్ల దానికి కూడా తెలుస్తుంది. నేను మా పెద్దమ్మ, ఇప్పుడు మా చెల్లి నాకు వచ్చి ఎలా చేస్తుందో అలా నేను మా పెద్దమ్మ చేస్తున్నప్పుడు చూశాను, నేర్చుకున్నాను, ఇప్పుడు నేను చేస్తున్నాను. సో అలాగే ఇప్పుడు మా చెల్లిని చూసి నేర్చుకుని తర్వాత వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు దానికి మ్యారేజ్ అయ్యాక అది కూడా అది అట్లా చేసుకుంటుంది. సో ఇంకా ఈ పిల్లలు అను ఝాన్సీ వాళ్ళ ఇంట్లో అయితే పూజ చేయట్లేదు వాళ్ళ మమ్మీ. సో ఇక్కడికి వచ్చి నాతో పాటు వాళ్ళు కూడా పూజ అనేది చేసుకుంటున్నారు. అంటే దాని వ్రతం ఒక ఫలితము ఓన్లీ చేసుకునే వాళ్ళకే కాదు, చూసి అమ్మవారిని పూజ అంతా దండం పెట్టుకున్న వాళ్ళకి కూడా ఆ ఫలితం అనేది వస్తుంది. ఇక్కడ మా చెల్లి కానీ ఆ పిల్లలు కానీ నేను అదే చెప్పాను, పూజ నేను చేసుకున్నా మీరు అలా చూడండి, ఆ మంత్రాలు అవి మీరు కూడా చెప్పండి, అండ్ పూజ మొత్తం చేసుకొని మీకు కూడా ఆ ఫలితం వస్తుంది అని చెప్పి. సో చూసారు కదా, ప్రతి పాటలోని వాళ్ళు కూడా మంచిగా దండం పెట్టుకున్నారు. సో ఇది నా ఫైనల్గా పూజ అనేది ఫిఫ్టీ మినిట్స్ పట్టింది. అండ్ కథ కూడా చెప్తారు ఆ దాంట్లోనే. అండ్ మొత్తం పూజ అనేది మీకు ఎట్లా అనిపించిందో చెప్పండి. అండ్ లాస్ట్గా ఇక్కడ వచ్చి ధూపం వేస్తారు కదా పొగ, అది చెప్పలేదు ఆ వీడియోలో, బట్ మేము కూడా మర్చిపోయాం, లాస్ట్లో గుర్తొచ్చింది. సో ఫుల్గా అమ్మవారు అంటేనే పొగ వేయాలి కదా. అండ్ రాఖీలు కూడా పెట్టుకున్నాను, అంటే రేపే కదా రాఖీ పండగ. సో ఈ పూజలో అమ్మవారి దగ్గర రాఖీలు అనేది పెట్టి అమ్మవారి బ్లెస్సింగ్స్తో సో రేపు రాఖీ కడదాము అని చెప్పేసి ఇక్కడ కూడా ఇక్కడ పూజలో అనేది రాఖీలు కూడా పెట్టాను. సో ఫైనల్గా కొబ్బరికాయ కొట్టేసి హారతి ఇచ్చేస్తున్నాను. సో ఇంకా మా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. సో పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత అక్కడితో మనకి పూజ కంప్లీట్ అయినట్టు కాదు, హస్బెండ్ ఒక బ్లెస్సింగ్స్ తీసుకున్నప్పుడే కంప్లీట్ అయినట్టు.
ఇంకో డైలాగు.
తర్వాత మన ఇంటికి వచ్చిన ముత్తైదులకి వాయినాలు ఇవ్వాలి. అలా వాయినాలు ఇచ్చిన తర్వాత మనం ఏదైనా ప్రసాదం కానీ ఏదైనా ఆహారం అనేది తీసుకోవాలి కదా. సో ఇంటింటికి వెళ్ళి నేను ముత్తైదుల్ని ఆహ్వానించాను. సో తర్వాత ఫస్ట్గా మా ఇంటి కింద అక్క ఉంది కదా, ఆవిడైతే వచ్చారు. ఫస్ట్ ఆ వచ్చిన అమ్మ వచ్చిన వాళ్ళని మనము అమ్మవారిలాగా అనుకోవాలి. వచ్చిన వాళ్ళే మన అమ్మవారే మన ఇంటికి వచ్చారని చెప్పి కాళ్ళు కడిగి పసుపు పెట్టి పాదాన్ని పెట్టి సో అంత మంచిగా ఆహ్వానించాలన్నమాట. సో ఇక్కడ నేనైతే కాళ్ళు కడిగి పసుపు పెడితే మా స్వాతి వచ్చి పాదాన్ని పెడుతుంది. సో గంధం పెట్టి కుంకుమ పెట్టి ఇంకా వాయనం అయితే ఇచ్చి వాళ్ళని సంతోషంగా పంపించాలి. సో ఇక్కడ నేను పెడుతూ ఉండగానే అమ్మవారు అనేది వాలేదన్నమాట. సో ఇంకా తర్వాత వీడియో అనేది తీయలేదు. అండ్ తర్వాత మా పైన ఆంటీ ఉంటారు కదా, సో ఆవిడ అండ్ మా అత్తగారు వచ్చారు. అండ్ తర్వాత వచ్చి చిన్ని ఆంటీ, కుమారక్క మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర. అలా ఫైవ్ మెంబర్స్కి అయితే నేను అమ్మవారికి అయితే నేను ఇలాగా వాయనం అనేది ఇచ్చాను. ఏమేమి ఇచ్చాను అనేది నేను లాస్ట్ వీడియోలోనే చూపించాను కదా, మీరు చూడలేని వాళ్ళు ఉంటే నా వరలక్ష్మి వ్రతం ప్రిపరేషన్ వీడియో చూడండి. లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, మన subscribers కామెంట్ పెట్టిన వాళ్ళకి నేను ఇట్లా ఒకరిని సెలెక్ట్ చేస్తానని చెప్పి ఇట్లా చీటీ వేశాను. చీటీలో ఒకటి వచ్చి మా స్వాతి తీసింది. ఆ వచ్చిన వాళ్ళకి నేనైతే కొరియర్ చేస్తాను. ఇందులో విన్ అయింది వచ్చి Navyasri five six three nine. Address వచ్చి నా ఇన్స్టా ఐడికి పెట్టండి, నేను కొరియర్ చేస్తాను. Thank you for watching. Bye.